చల్లచల్లగా చాలా రుచిగా ఉండే దద్దోజనం లేదా పెరుగన్నం టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ పెద్దగా ఉన్న ఒక మిక్సీ జార్ తీసుకొని రాత్రి మిగిలిన అన్నం 2 కప్పులు వేసుకోవాలి. 1 కప్పు ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకోండి. 1 కప్పు నీళ్లు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్దిగా పలుకులుగా ఉండేలా మిక్సీ పట్టుకోవాలి. అన్నాన్ని ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు, జీడిపప్పులు, కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. పెరుగన్నంలోనికి చల్లారబెట్టుకున్న పోపు వేసుకోవాలి. కొన్ని దానిమ్మ గింజలు, కొన్ని ద్రాక్ష పళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకొని కలుపుకోండి. పెరుగన్నం చల్లచల్లగా తినాలి అంటే 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత తినండి, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.